Swathi, managing partner of Akshaya Events. మేము డాన్స్ కాంపిటీషన్స్ ఆర్గనైజ్ చేయబోతున్నామండి. నవంబర్ ట్వెల్త్న శివాజీ నవంబర్ ట్వెల్త్న ప్రేమ సమాజంలో మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ వరకు డాన్స్ కాంపిటీషన్స్ జరుగుతాయి. అండ్ థర్టీన్త్న ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుందండి. డాన్స్ కాంపిటీషన్ తాలూకా థీమ్ యూనిటీ ఇన్ డైవర్సిటీ అండి. దీనికి వైజాగ్లో ఉన్న forty schools, forty colleges and twenty five dance ఇన్స్టిట్యూషన్స్ని మేము ఇన్వైట్ చేస్తున్నాము. థీమ్ వచ్చి యూనిటీ ఇన్ డైవర్సిటీ అండి. సో ఎవరన్నా ఇంట్రెస్టెడ్గా పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే మా కాంటాక్ట్ చేయొచ్చండి. మా ఫోన్ నా నా ఫోన్ నెంబర్ వచ్చి Swathi eight one four two seven four and five two seven four నా ఫోన్ నెంబర్. అండ్ మా ఫేస్బుక్ ఐడి వచ్చి అక్షయ ఈవెంట్స్ అండి, ఏకేఎస్హెచ్ఏ వైఏ ఈవీఈఎన్టీఎస్ అక్షయ ఈవెంట్స్. అండ్ మా మెయిల్ ఐడి వచ్చి Akshaya events sixteen at the rate Gmail dot com. ఇది మా మెయిల్ ఐడి అండి. ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ వరకు డాన్స్ కాంపిటీషన్స్ జరుగుతాయండి. ప్రైజెస్ థర్టీన్త్న శివాజీ పార్క్లో ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి ఎయిట్ ఓ క్లాక్ వరకు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుందండి. దానికి సంబంధించిన పోస్టరు, టీజర్ ఈరోజు రిలీజ్ చేస్తున్నాం.